కూటమి ప్రభుత్వం నాకు చంద్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ నరేంద్ర మోదీ గారికి కానీ చాలా బలమైన అవగాహన ఉంది పరస్పర గౌరవం ఉంది ఎవరు ఏమి కాంట్రిబ్యూట్ చేశారో మాకు చాలా క్లారిటీ ఉంది కానీ అది ఈ రోజున అది పంచాయతీ స్థాయికి దాకా వెళ్ళాలి పంచాయతీ స్థాయి దాకా జనసేన పార్టీ ఏం చేసింది క్షేత్రస్థాయిలో జనసేన నాయకులకి గౌరవం ఇవ్వటం అలాగే జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులకి గౌరవం ఇవ్వడం లేదా అందరం కలిసి మన ముగ్గురు భారతీయ జనతా పార్టీ నాయకులతో కూర్చొని మాట్లాడటం సమస్యలు వస్తాయి ఒకసారి ఇబ్బందులు ఉంటాయి కానీ వాటిని అధిగమించి ముందుకు వెళ్ళటమే మన మన లీడర్షిప్ క్వాలిటీ అందుకని దయచేసి అందరం నాకు గౌరవం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ పదే పదే చెప్తా ఉన్నాం దేనికి చెప్తున్నానంటే ఇంకొకరు వస్తారని భయం లేదు మాకు వాళ్ళు రారని మాకు తెలుసు కానీ ఒక పని చేసేటప్పుడు రోజు లాక్కుంటా పీక్కుంటా లాక్కుంటా తిట్టుకుంటా అంటే ఒక సామెత ఉంటుంది కదా తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తాము అలాగా నాయకులు ఎప్పుడు పరస్పరం తిట్టుకుంటా ఒకళ్ళు ఒకళ్ళు పొడుచుకుంటామంటే వేదికపైన నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మా అందరి బాధ్యత మీ మీరు మా మీద భరోసా పెట్టారు మీరు లేకపోతే వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ అవుట్ ఆఫ్ వన్ సెవెంటీ ఫైవ్ ఎలా వస్తాయి నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ నైన్టీ త్రీ పర్సెంట్ కూటమికి జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఎందుకు ఇచ్చాను నేను పదే పదే సభలు ఇదే చెప్తున్నాను కూటమికి కూడా ఇదే చెప్తున్నాను కూటమి నాయకులందరికీ కూడా దయచేసి దీన్ని ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు అందరం చాలా అవసరం ఒకళ్ళకొకళ్ళు అందరం చాలా అవసరం నేను గతలు కూడా చెప్పాను గౌరవ ముఖ్యమంత్రి గారిని లాస్ట్ టైము గత ప్రభుత్వం ఆయన జైలు పాలు చేసినప్పుడు కొద్దిమంది జనసేన పార్టీకి సంబంధించిన మద్దతులు ఏదో మాట్లాడితే తెలుగుదేశం పార్టీని దయచేసి అలా బలహీనంగా చూడకుండా చాలా బలమైన పార్టీ దాని గొడవ పెట్టకుండా దాని తల అలా ఇంత నేను గౌరవించాను అంటే మీకు అడ్వర్సిటీ రివిల్స్ టూ క్యారెక్టర్ అంటాను ప్రతికూలత పరిస్థితులు మీరేంటి ప్రతికూల పరిస్థితుల్లో నీ సత్తా ఏంటి అది కదా అంటే కష్టాలు ఉన్నప్పుడు నేను ఏం చెప్తున్నానంటే మేము ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే అండదండ లేకపోతే ఈరోజు జే జేఎం రాదు ఈరోజున తెలుగుదేశం పార్టీ లేకపోతే నా గౌరవ ముఖ్యమంత్రిగా లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేము నాకు అనుభవం లేదు నాకు పోరాటం చేసే శక్తి ఉంది అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమ్మికూడదు అన్ని వేళ్ళు ఒకలా ఉండవు కానీ ఏ వేలకి ఈ బొట్ట తీసేస్తే ఏం చేస్తాం ఏకల వీళ్ళకి ఏం చేయలేము సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు మొత్తం కలిస్తేనే పిడికిలి అంటే పిడికిలి దీన్ని గుర్తుపెట్టుకోండి అంతేగాని కూర్చోబెట్టి పంచాయతీ స్థాయిలో ఉన్న జనసేన నాయకులు కావచ్చు తెలుగుదేశం నాయకులు కావచ్చు భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు మద్దతుదారులు కావచ్చు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అందరం పరస్పరం మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్దాం మన మన ఆబ్జెక్టివ్ మన గోల్ ప్రజలకి న్యాయం చేయటం ముఖ్యంగా ప్రకాశం జిల్లా దగ్గరికి వచ్చినప్పటికీ దాహం తీర్చడం మనులు మాణిక్యాలు అడగట్లా గొంతు తడపమని అడుగుతున్నారు గొంతు ఎండుకుపోతుంది పశువులకి నీళ్లు పెట్టుకోలేకపోతున్నాం పశువులకి వచ్చిన పథకంలో మొదటి అసెంబ్లీ సెషన్లో నాకు గౌరవ శాసనసభ్యులు మనం